నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది కార్తీక మాసం, శివకేశవుల ఆరాధనకు చాలా ప్రాధాన్యత కలిగినటువంటి మాసం. ముఖ్యంగా 16వ తేదీన బహుళ ద్వాదశి తిథి వస్తుంది ఆదివారం రోజున. మనకి కొన్ని కొన్ని తిథులలో చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ ద్వాదశి రోజున మనం శ్రీమన్నారాయణుని పూజించుకున్నట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంటే శుక్లపక్షంలోను కృష్ణపక్షంలోను ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి రోజున స్వామిని పూజించుకునే విధానం ఒకటి. ఒకవేళ మనం ఉపవాసం ఉండలేకపోయినా కూడా ద్వాదశి రోజున చేసేటటువంటి దానం కానీ, నామ జపం కానీ, స్తోత్ర పారాయణ కానీ చాలా ఫలితాన్ని మనకు అందిస్తుంది. ఈ రోజున ఏ ఆలయంకి వెళ్ళి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఇంట్లో అయితే ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏ దేవి దేవత ఆరాధన చేసుకోవాలి అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఆదివారం రోజు ద్వాదశి తిథి వచ్చింది. ఆదివారం సూర్య భగవానునికి సంబంధించినటువంటి, సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి రోజు. ఈ రోజున ద్వాదశి శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి రోజు. ముఖ్యంగా విష్ణాలయంకి వెళ్ళి స్వామికి తులసిమాల సమర్పించి ఆవునేతి దీపం పెట్టి పండ్లు స్వామికి ఏవైనా సరే పండ్లు సమర్పించి మనం ప్రదక్షిణాలు చేసి స్వామికి అర్చన చేయించుకోవడం, మన పేరు మీద స్వామికి అర్చన చేయించుకోవడం, లేకపోతే దర్శనం చేయడం, ఇలా చేస్తే చాలా మంచిది. అంటే శివాలయమైనా విష్ణాలయమైనా ఏ ఆలయానికైనా వెళ్ళవచ్చు. కాకపోతే ద్వాదశి ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకి సంబంధించింది కనుక విష్ణాలయం. ఒకవేళ లేకపోతే ఇంట్లో అయితే మన పూజా మందిరంలో ఆవు నెయ్యితో దీపం పెట్టి ఓం ఐం దీపలక్ష్మి నమః అని పూజ చేసి దీపంకి గంధం రాసి బొట్టు పెట్టి పూజ చేసి తర్వాత ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని తర్వాత లక్ష్మీనారాయణులు లేకపోతే వెంకటేశ్వర స్వామి శ్రీ మహావిష్ణువుకి సంబంధించిన ఏ ఫోటోకైనా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి సువాసన వచ్చేటటువంటి పుష్పాలు పెట్టి వచ్చిన వారు విష్ణు సహస్రనామం లేకపోతే గోవింద నామాలు లేకపోతే మనం ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఓం నమో నారాయణాయ ఈ మంత్రం అయితే ఒక 108 సార్లు చదువుకుంటూ పువ్వులతో కానీ లేకపోతే అక్షంతలతో కానీ పూజ చేసి దీపం అద్ది ధూపం చూపించి దీపం అద్ది తర్వాత నైవేద్యం పెట్టి, అంటే పొంగలి చేసి క్షీరాన్నం నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మన ఇంటి గోత్రనామాలు అందరి పేర్లు గోత్రనామాలు చెప్పుకొని ముఖ్యంగా సంపూర్ణమైనటువంటి కుటుంబంలో అందరికీ ఆరోగ్యాన్ని మనశ్శాంతిని కలుగచేయమని స్వామిని మనం వేడుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున తులసి మాతను పూజించాలి. తులసి మాత, తులసి కోట వద్ద తులసి మాత ఉంటుంది కదా, అక్కడ శంకు చక్రము పద్మము ముగ్గు వేసి చక్కగా పసుపు కుంకుమలు వేసి అమ్మవారికి కూడా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి దీపం వెలిగించి పొంగలి నైవేద్యం పెట్టి పూజించుకోవాలి. అంటే వచ్చిన వారు తులసి అష్టోత్తరం చదువుకోవచ్చు. రాకపోతే అక్కడ ఓం ఐం తులసీదేవి అయి నమః, ఓం నమో నారాయణాయ ఈ రెండు మంత్రాలని చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. చేసుకుంటే కూడా చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా ఈ రోజున ద్వాదశి రోజున చేసేటటువంటి ఏ దానమైనా అక్షయ ఫలితాన్ని అందిస్తుంది మనకి. అంటే ఈ రోజున మన శక్తి కొద్దీ వస్త్రదానం, లేకపోతే దీపదానం, తాంబూల దానం, పండ్లు దానం, లేకపోతే ఎవరైనా ఒక ముత్తైదువుని పిలిచి వారికి తాంబూలం ఇవ్వడం, మన శక్తి కొద్దీ మనం ఏది దానం చేసినా కూడా అది అఖండమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎవరికైనా భోజనం పెట్టడం, తినే ఆహార పదార్థాలను ఇవ్వడం, ఒకవేళ ఏది కుదరకపోతే కనీసం మూగ జీవాలకైనా ఆహారం పెట్టడం, ఈ విధంగా చేయడం కూడా చాలా మంచిది. అంతేకాకుండా ద్వాదశి రోజున రావి చెట్టు వద్ద కానీ ఉసిరి చెట్టు వద్ద కానీ ఆవు నేతితో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసినట్లయితే కూడా శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం బాగా లభిస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన హిందూ ధర్మంలో ప్రకృతిని ఆరాధించటం అనేది కూడా చాలా ముఖ్యమైన విషయంగా ఉంటుంది. అంతేకాకుండా అంటే చాలా పుణ్యం వచ్చేస్తుందని చెట్టుకి దగ్గరగా చెట్టు కాలిపోయేలాగా అలా దీపం వెలిగించకూడదు. ఆ చెట్టు యొక్క నీడలో కొంచెం దూరంగా కూర్చుని మనం వెలిగించాలి. అంటే మనం కొంచెం చేసినా అఖండమైన ఫలితం వస్తుంది, పుణ్యం వస్తుంది అని నమ్మినప్పుడు మనం అంటే ఇలా దీపాలు పెట్టేసి చెట్లకి ఇబ్బంది కలిగిస్తే పాపం కూడా అక్షయంగా కలుగుతుంది. కాబట్టి అలా చేయకుండా దూరంగా ఉండి దూరంగా చెట్టు నీడలో కూర్చుని దీపం వెలిగిస్తే కూడా చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా ఈ రోజున మనకి ఆలయంలో నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలలో ఆదివారం ఎప్పుడు కూడా సూర్య ఆరాధనకి చాలా మంచిది. ఈ ముఖ్యంగా ద్వాదశి ఆదివారం ఇలా కలిసి వచ్చింది కనుక ఈ రోజున సూర్య భగవానునికి మనకి నవగ్రహాలు ఉంటాయి కదా, మధ్యలో సూర్య భగవానుడు తూర్పుగా ఉంటాడు. సూర్య భగవానునికి చక్కగా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి మందార పూలు లేకపోతే ఎర్రటి పుష్పాలను పెట్టి ధూపం వెలిగించి చూపించి తర్వాత బెల్లం నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి నమస్కరించుకున్నట్లయితే కూడా సూర్య భగవానుని కరుణా కటాక్షంతో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. అంతేకాకుండా సూర్యుని యొక్క అనుగ్రహం మనకు బాగా ఉన్నట్లయితే మనకి చేసేటటువంటి వృత్తిలో కూడా జీవనోపాధికి సంబంధించి ప్రతి ఒక్కరూ ఒక వృత్తి చేస్తూ ఉంటారు. వృత్తిలో కూడా మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. అంతేకాకుండా కొంతమందికి తండ్రికి సంబంధించి అంటే తండ్రి బిడ్డల మధ్య అన్యోన్యత భావం సరిగా లేకపోవడం, లేకపోతే వారికి సంబంధించిన కొన్ని ఇబ్బందులు, సరిగా అభిమానంగా ప్రేమగా లేకపోవడం, లేకపోతే కొంతమందికి తండ్రి పిల్లలకి మధ్య కూడా కొన్ని వివాదాలు అలా ఉంటూ ఉంటాయి. సూర్య భగవానుని పూజించినట్లయితే అటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఇటువంటి పర్వదినాలలో పూజించటం వలన అఖండమైన ఫలితం వస్తుంది. అంతేకాకుండా ఇంటి దగ్గర కూడా మనకి గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయడం, ఇలా చేయడం వలన కూడా చాలా బాగుంటుంది. ద్వాదశి ఆదివారం రోజున ఈ విధంగా పూజించుకోవాలి. ఇంకొకటి, జిల్లేడు వృక్షం సూర్య భగవానునికి సంబంధించినటువంటిది కాబట్టి ఈ రోజున అంటే కొన్ని ఆలయాలలో తెల్ల జిల్లేడు వృక్షం ఉంటుంది. ఆ వృక్షంకి చెట్టుకి కూడా పసుపు రాసి బొట్టు పెట్టి దీపం వెలిగించి నమస్కరించుకోవడం. తర్వాత సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వడం. అంటే ఉదయం తూర్పుగా తిరిగి మనం చెంబు నిండా నీళ్లు తీసుకుని ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం సదా విష్ణు, త్రిమూర్త్యశ్చ దివాకర, ఉషాఛాయ పద్మిని సమేత సూర్యనారాయణమూర్తి అర్ఘ్యం సమర్పయామి, నమస్కారం సమర్పయామి అని అర్ఘ్యం ఇవ్వడం. ఒకవేళ ఇవన్నీ రాకపోతే ఉదయం బ్రహ్మదేవుడితోనూ, మధ్యాహ్నం ఈశ్వరుడితోనూ, సాయంత్రం విష్ణుమూర్తితోనూ సమానమైనటువంటి సూర్యనారాయణమూర్తి మమ్మల్ని చల్లగా చూడు అని అర్ఘ్యం ఇచ్చి నమస్కరించుకోవాలి. ఈ విధంగా ద్వాదశి రోజున చేసుకున్నట్లయితే మనకి లక్ష్మీనారాయణుల సూర్యనారాయణమూర్తి అనుగ్రహం అపారంగా లభిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.